ఒక సహోదరుడు అన్నాడు, నేను చేసినంత పాపం, నేను చేసినంత తప్పు, నేను చేసినంత పిచ్చి పని, నేను దేవుడికి క్షమాపణ అడిగాను, నాకెందుకు ఎలాంటి భార్యనిచ్చాడు? ఎలాంటి భార్యనిచ్చాడయ్యా? ఈమె గతంలో ఇంతమందితో సంబంధం పెట్టుకుందంట, ఇప్పుడేమో దేవుడు నాకు తెచ్చి కట్టి పెట్టాడు. దేవుడు తిడుతున్నాడు. దేవుడు ఏమని తిడుతున్నాడు? ఈయనంట పరిశుద్ధంగా బ్రతకలేదంట, పిచ్చిగా బ్రతికాడంట. కానీ క్షమాపణ అడిగినంత మాత్రాన ఆమె మాత్రం పరిశుద్ధంగా దేవదూత వచ్చేయాలంట. ఆమె గతంలో ఇప్పుడు పెట్టుకుని ఉందా? కాదు కాదు, గతంలో సంబంధాల్లో ఉండిందంట. మరి నువ్వు పెట్టుకోలే, నువ్వు తిరగలా? దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆ మాటకు అర్థం చెప్పనా? Listen to this care. నువ్వు పిచ్చి పిచ్చి సంబంధాలు పెట్టుకుని పిచ్చి పిచ్చిగా బ్రతికి నువ్వు పశ్చాత్తాపడినంత మాత్రాన ఎప్పుడు ఏ సంబంధం లేని అమ్మాయిని తీసుకొచ్చి నీకు కట్టిపెట్టాడు. నీకులాగే ఇంకొక అమ్మాయి ఉంటుంది చూడు, దెబ్బలు పడి పాఠాలు నేర్చుకుని దేవా క్షమించు అక్కడ కలుపుతాడు. ఎందుకంటే నిన్ను అర్థం చేసుకోగలిగిన భార్య ఉండాలి, సాటి అయినా సహకారి ఉండాలి. You know that balance అప్పుడే వస్తుంది. పాప అమాయకురాలను తీసుకొస్తే నువ్వు బలైపోతావు, జాగ్రత్త. That simple it is. You have to be very careful. నువ్వు అనుకుంటున్నా నా ఇష్టం, నా వెనకాల నేను ఎట్లనే బ్రతుకుతాను, నేను ఎట్లనే చేసుకుంటాను. లేదు. ఈరోజు చాలా మంది కుటుంబస్తులు వివాహమైన తర్వాత నవ్వు కయ్యో భయ్యో అంటున్నారు. కయ్యో భయ్యో కాదు, బుద్ధి తెచ్చుకుని పశ్చాత్తాపడి పాతను విడిచిపెట్టి నూతనంగా ప్రారంభించండి.